యథాశిఖా మయూరాణం నాగానాం మణయో యథా తద్వత్ వేదాంగశాస్త్రాణం గణితం మూర్ధ్ని స్థితం. మన సనాతన ధర్మములో శాస్త్రీయత, సాంకేతికత మన ధర్మములోనే నిక్షిప్తమై రోజువారీ జీవితంలో కూడా తెలియకుండానే మనం సాంకేతికతను అలవర్చుకున్నటువంటి ధర్మం మన సనాతన ధర్మం. ముఖ్యంగా భారతీయులకు గణిత శాస్త్రం మీద ఎక్కువ పట్టు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న గణితజ్ఞులందరిలోనూ ముందు వరుసలో ఉన్నవారు భారతీయులే అని నిర్ద్వందంగా చెప్పవచ్చు. దానికి తగిన ఆధారాలన్నీ ఉన్నాయి. ఈ కాలం విద్యార్థులకు అర్థమయ్యే చెప్పాలంటే గణితంలో పైథాగరస్ సిద్ధాంతం వస్తుంది. పైథాగరస్ కంటే 350 ఏళ్ల క్రితం బోధాయనుడు కనుక్కున్నాడు. మన దురదృష్టవశాత్తు ప్రస్తుత విద్యా విషయంలో, అకాడమిక్ సిస్టంలో ఎక్కడైనా దాని ప్రస్తావన కూడా తేకపోవడం చాలా శోచనీయం. అంటే కనీసం పైథాగరస్ సిద్ధాంతం ఇది, దీనికి ఆద్యులు మన భారతీయులు, బోధాయనుడు కనుక్కున్నాడు అని చెప్పకపోవడం. కానీ దానికి అన్ని ఆధారాలు ఉన్నాయి, 250 ఏళ్లకు పూర్వమే కనుక్కున్నాడు అని చెప్పి. సరే, కారణాలు ఏదైనా కానీ మనకు పైథాగరస్ సిద్ధాంతం అనే ప్రాచుర్యంలో ఉన్నది. ఈ విధంగా నేను ఎందుకు చెప్తున్నానంటే, ముఖ్యంగా సనాతన ధర్మంలో, సనాతన ధర్మం పాటించేటువంటి భారతీయులకు తమ రోజువారీ జీవితంలో వ్యవహారంలో వచ్చే విషయాలు అన్నీ కూడా సాంకేతికమైనటువంటివి, శాస్త్రీయంగా నిరూపింపబడినవి. ఇది ప్రస్తుత యువతకు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. ఎందుకంటే వారికి ముఖ్యంగా యువత వాళ్ళకు ఉన్నటువంటి ప్రీ కన్సీవ్డ్ మైండ్, ప్రీజుడిస్ అంటాం ఇంగ్లీష్లో. అంటే మన భారతీయులకు ఏం చేయలేదు, ఒక పాశ్చాత్యుడు చెప్తే అదే సిద్ధాంతము అనేటువంటి ఒక అపోహలో, భ్రమలో, ఇల్యూషన్లో ఉన్నారు అది మనం చెప్పగలను. కాబట్టి మనదైన భారత్ శాస్త్రజ్ఞులు ఎంతోమంది ఉన్నారు. వారు కనుక్కొని మనకి ఇచ్చారు, నిక్షిప్తం చేసి ఈ యొక్క సంస్కృతం ద్వారా మనకి ఇచ్చారు. దాన్ని మనము డీకోడ్ చేసుకుంటే ఇంత అర్థం అనేది తెలిస్తే తప్పకుండా వాళ్ళు మన భారతీయత మీద ఎక్కువగా మక్కువ చూపే అవకాశం ఉన్నది. కానీ ఇప్పుడు ప్రస్తుత విద్యా విధానం ఏమాత్రం దానికి అవకాశం ఇవ్వకుండా చేసేసి నిర్వీర్యం చేసే ప్రయత్నం కూడా చేస్తున్నది. ఇది ప్రస్తుతం ఉన్నటువంటి యువతరము ఊగిసలాడుతున్న పరిస్థితి.
వారి ఉన్న భుజస్కంధాల మీద ఉన్నటువంటి గురుతర బాధ్యత ఏంటంటే, మన పూర్వీకులు చేసినటువంటి కనుగొన్నటువంటి అమోఘమైనటువంటి విషయాలను వెలికి తీసి వాటిని సిద్ధాంతీకరించి ఆంధ్రీకరించి సంస్కృతం నుండి అర్థవంతంగా చెప్పగలిగితే మన యువతరం తప్పకుండా దాన్ని ఆదరిస్తారు, ఆచరిస్తారు, తర్వాత ధైర్యంగా అందులో పురోగమిస్తారు అనేటువంటి ప్రగాఢ విశ్వాసం కలిగిన వాడిని నేను. ఇందులో భాగంగా మన భారతదేశంలో టెక్నికల్ రంగంలో, సాంకేతిక రంగంలో ఒక పెద్ద సంస్థ AICTE అంటారు, All India Council for Technical Education. మన భారతదేశంలో ఉండేటువంటి అన్ని సాంకేతిక సంస్థలు, అంటే పాలిటెక్నిక్ కాలేజ్ కావచ్చు, ఇంజనీరింగ్ కాలేజ్ కావచ్చు, అవన్నీ కూడా దానికి నియంత్రించే సంస్థ అది AICTE. ఈ ఒక ఎంతో గర్వకారణం చెప్పుకోవచ్చు. ఆ AICTE వాళ్ళు ఈ గత 2020 నుండి ఒక కొత్త పోర్టల్ని స్థాపించారు. ఏంటంటే IKS అని. IKS అంటే Indian Knowledge Systems. Indian Knowledge Systems అంటే భారతీయ జ్ఞాన పరంపర దాని తెలుగులో రాస్తే. నిజంగా చాలా ఆనందదాయకం. ఎందుకంటే వాళ్ళ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన సనాతన ధర్మములో శాస్త్రీయత ఏమున్నది దానిని వెలికి తీసుకురావడమే ముఖ్య ఉద్దేశం. దానికి వాళ్ళు విరివిగా ఆర్థిక సహాయం కూడా చేస్తున్నారు. దానిలో నేను భగవంతుని దయ వల్ల, తల్లిదండ్రుల ఆశీర్వాదం వల్ల I have become UGC AICTE empanelled master trainer for నేను ఒక్కడిని మన రీసెంట్గా నాకు అది ఇచ్చారు. ఎక్కడ ఇంజనీరింగ్ కాలేజ్ కానీ ఏ కాలేజ్, ఎక్కడ కళాశాల ఫ్యాకల్టీకి చెప్పాలి ఇది అవసరం ఎంత ఉన్నది అన్ని రంగాల్లో కూడా అని. దీనికి నేను ఈ కొన్ని ఉదాహరణలు చెప్తాను, అప్పుడు కనీసం మన వైపు మొగ్గు చూపేటటువంటి అవకాశాలు ఉన్నాయి. ఉదాహరణకు ముఖ్యంగా ఇంతకు ముందు నేను ప్రార్థనా శ్లోకంగా చెప్పినటువంటిది గణితం యొక్క ప్రాధాన్యాన్ని మన భారతీయులు ఏ విధంగా గుర్తించారు అనేది నిజంగా అనూహ్యము. కొంతవరకు కవి కానివాడు గణితజ్ఞుడు కానేరడు సామెత ఉన్నది. మనం ఆర్యభట్ట తీసుకున్నా, భాస్కరాచార్య తీసుకున్నా, వీళ్ళందరూ మహా మహా మంచి కవులు, సంస్కృత పండితులు, అదేవిధంగా గణితజ్ఞులు కూడా, ఆస్ట్రాలజర్స్ కూడా. తమాషా ఏంటంటే గణితానికి ఆస్ట్రాలజీకి అవినాభావ సంబంధం ఉంది. గణితం వినా ఆస్ట్రాలజీ శోభిల్లదు. కాబట్టి మనకు ప్రస్తుతం ఉన్నటువంటి ఏది తీసుకున్నా, పంచాంగం తీసుకున్నా, గ్రహగతులు తీసుకున్నా, వీటన్నిటికీ కూడా చక్కగా గణన చేసి శాస్త్రీయతతో నిబంధించి పెట్టారు. ఇందులో నేను యువతరానికి, ముఖ్యంగా ఉన్నత పాఠశాల విద్యార్థులకు సంబంధించిన విషయం చెప్తాను. ఏంటంటే అందరికీ మ్యాథమెటిక్స్ అంటే కొద్దిగా కఠినతరమైన విషయం కాబట్టి దాన్ని సరళీకృతం చేయడానికి మన దగ్గర ఎటువంటి విషయాలు ఉన్నాయో చెప్తే దాని కోసమైనా మన పిల్లలు ఆ వేదగణితం వైపు మొగ్గు చూపుతారని విశ్వాసంతో నేను చెప్తున్నాను. ఉదాహరణకు వర్గము అంటే స్క్వేర్ అంటాం ఇంగ్లీష్లో. ఎక్స్ స్క్వేర్ అంటే ఎక్స్ ఇంటూ ఎక్స్ అని. అదేవిధంగా ఒక 25 స్క్వేర్, 25 వర్గం అంటే 625 అంటాం. వారికి వర్గాలను 1 నుండి 20 వరకు నేర్పిస్తారు. కానీ ఇంకా పెద్ద పెద్ద వర్గాలంటే చేయడము క్యాలిక్యులేటర్ వాడడం అలవాటైపోయింది. కానీ మనం మానసికంగా ఇంతకంటే వేగంగా చేయలేమా అంటే చేయవచ్చు. అది వేదగణితంలో ఉన్నటువంటి ప్రధానమైన ప్రత్యేకత. వేదగణితం నేర్చుకునేటువంటి ఆసక్తి ఉన్న వాళ్లకు పూరి శంకరాచార్య అనేటువంటి శ్రీ భారతీ కృష్ణతీర్థజీ వారు వేదగణితం అనేటువంటి పుస్తకాన్ని 1966 ఆ మధ్యకాలంలో తీసుకొచ్చారు, గ్రంథస్థం చేశారు. అది వేదగణితము అధ్యయనం చేసే ప్రతి ఒక్క గణితజ్ఞునికి ఒక భగవద్గీత లాంటిదని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరి దగ్గర ఆ పుస్తకం ఉంటుంది. అది అన్ని పుస్తక షాపుల్లో దొరుకుతుంది, కొనుక్కోవచ్చు. చాలా బాగుంటుంది. వేదగణితం బై భారతీ కృష్ణతీర్థజీ. పబ్లిషర్స్ వచ్చేసి బనారసి దాస పబ్లిషర్స్. ఎందుకంటే నన్ను చాలా అడుగుతుంటారు వేదగణిత పుస్తకాలు లేవా, ఎక్కడ దొరుకుతాయని. వారు కూడా ఇవి ఉపయోగపడుతూ చెప్తున్నాను. చాలా చాలా పుస్తకాలు ఉన్నాయి, చాలామంది రాశారు, అది విషయం వేరే. ఇంకా రెండు ఉదాహరణ చెప్తే పిల్లలు ఆనందపడతారని చెప్తాను. సో వర్గం గురించి చెప్తున్నాను. ఉదాహరణకు 35 యొక్క వర్గం ఎంత అంటే 35 ఇంటూ 35 అంటాం. అది కానీ ఇక్కడ మనకు ఏకాధికేన పూర్వేణ అని ఒక సూత్రం ఉన్నది. ఏక అధికేన పూర్వేణ అంటే ముందున్న అంకెకు ఒకటి ఎక్కువ చేర్చు అని అర్థం. ఉదాహరణకు 35 వర్గం కావాలంటే 5 యొక్క వర్గం 25 తెలుసు, 25 రాసుకోవాలి. 5 కంటే ముందు అంకె ఏది? 3. ఏక అధికేన దానికి ఒకటి ఎక్స్ట్రా చేర్చాలి. అప్పుడు ఏమవుతుంది? 3 + 1 4 అవుతుంది. ఇప్పుడు ఇవి రెండు గుణించాలి. 3 ఇంటూ 4, 3 4 12. సో 12 25, 1225. 35 యొక్క వర్గము 1225. 35 square is equal to 1225. ఈ విధంగా మన ఇలా ఉదాహరణ కొన్ని ఇస్తాను. ఇందులోనే 75 వర్గం కావాలి, 75 స్క్వేర్ అంటాం, ఇంగ్లీష్లో 75 స్క్వేర్ అంటాం. చాలా సింపుల్. 5 స్క్వేర్ 25 రాసుకోండి. 7 7 తర్వాత ఏక అధికేన 7 ఇంటూ 8, 7 8 56. So 5625 is the square of 75. ఈ విధంగా 5తో అంతమయ్యే అన్ని అంకెల యొక్క వర్గము కనుగొనడానికి ఈ సూత్రం ఉపయోగపడుతుంది. ఏకాధికేన పూర్వేణ మొట్టమొదటి సూత్రం ఇది. మన వేదగణిత సూత్రాల్లో స్వామి శంకరాచార్యుల వారు ప్రతిపాదించినటువంటి, శంకరాచార్య అంటే పూరి శంకరాచార్యుల వారు, ఇప్పటికంటే ముందు స్వామి అన్నమాట. ఇప్పుడు స్వామి నిశ్చలానంద సరస్వతి ఉన్నారు, ఆయన కంటే ముందు వారు. ఆయన పూరి శంకరాచార్య భారతి కృష్ణ తీర్థజీ అంటారు ఆయన్ని. లేదు కానీ పూర్వాశ్రమంలో వెంకట్రామన్ ఆయన పేరు. ఆయన ఎంఏలో 6 ఎంఏలు చేశారు. MA History, MA Sanskrit, MA Maths, MA English, Madras University నుండి. మహానుభావుడు. ఎంత మేధ సంస్కృతం మాత్రం లభ్యమవుతుంది. రీసెంట్ వాడైనా కూడా కొన్ని పోయాయి, కారణాలు ఏదైనా కావచ్చు కాక. కాబట్టి వేద గణితము అని తెలుసుకోవాలనుకునే వాళ్ళందరికీ కూడా ఆద్యుడు ఆయన. పూరి శంకరాచార్య శ్రీ భారతీ తీర్థకృష్ణ మహారాజ్ అంటారు. ఆయన పుస్తకంలో ఇవన్నీ ఉంటాయన్నమాట. సో అందులో రెండవ సూత్రము, వర్గం కనుక్కునేదానికి 100కు దగ్గరగా ఉండేటువంటి సంఖ్య యొక్క వర్గం ఎలా కనుక్కోవాలి. ఉదాహరణకు 98, 98 వర్గం అంటే చాలా కష్టపడతారు పిల్లలు. కానీ అతి సులువుగా చెప్పాడు ఆయన. చిన్న సూత్రం ఏంటంటే యావత్ యావదూనం తావదూనీకృత్య వర్గంచ యోజయేత్. యావత్ ఎంతైతే, ఊనం తక్కువో, తావత్ అంత, ఊనీకృత్య తగ్గించి వర్గం చేయవలసినది అని అర్థం. అది యావదూనం తావదూనీకృత్య వర్గంచ యోజయేత్ సూత్రం. అంటే దాన్ని ఎలా ఉపయోగించుకోవాలి అంటే 98 వర్గం కావాలి. 98 అంటే దానికి బేస్ 100కి దగ్గరగా ఉంది కాబట్టి ఎంత తక్కువ ఉంది? 2 తక్కువ ఉంది. దాంట్లో 2 తీసేయండి. 90 ఎంత? 4, 2, 2 స్క్వేర్ 4 ఎందుకు తెలిసిందే. సో 9604, 4 అంకెలు వేసుకోవాలి. 9604, 9604 is the square of 98. Within no time mentally any student will can answer this one. ఇది 4వ తరగతి నుండి మనం అవి చక్కగా పిల్లవాళ్ళకి అభ్యాసం చేయించవచ్చు. దానివల్ల ఏమవుతుందంటే ముఖ్యంగా ఇవి చాలా కొట్టిపడేస్తారు. ఏంటంటే ఇప్పుడు కంప్యూటర్ వచ్చింది కదా, మ్యాథ్స్ అవసరం ఏముంది అని కాదు. మన దాని మీద ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. ఇది నా భారతీయత, మా పూర్వీకులకు అనుకున్నానని. అది వాడిని ఇంకా ఫర్దర్ ఇంకా ఉత్తరోత్తర పురోగమించడానికి మనకు తోడ్పడుతుంది. ఇప్పుడు ఏముందంటే యువతరంలో ఆత్మవిశ్వాసం లేదు, పరమాత్మవిశ్వాసం లేదు. అది major drawback of current generation I can say. కాబట్టి ముఖ్యంగా వాళ్ళలో గ్రహణ శక్తి బాగున్నది. జెన్జీ గ్రూప్ అంటాం మనం. 2000 తర్వాత పుట్టిన వాళ్ళందరినీ కూడా యోయో గ్రూప్ అనో జెన్జీ గ్రూప్ అని అంటాం. అంటే వీళ్ళలో అనంతమైనటువంటి అనాలిసిస్ పవర్ ఉన్నది, గ్రాహక శక్తి ఉన్నది, రెండు బాగున్నాయి. ఒప్పుకోవాల్సిందే. చాలా మా వాడు చాలా తెలివైనవాడు, ఒకటో సంవత్సరానికి ఇట్లా మాట్లాడుతున్నారు, అందరూ అలా మాట్లాడుతున్నారు. మన సనాతన ధర్మాన్ని గట్టిగా పట్టుకొని దాన్ని ఆచరిస్తుంటే కొన్ని లక్షలు ఆర్థికంగా వచ్చినా కూడా మనిషి తొనకడు. ఇలాంటివి మనం నేర్పించగలగాలి పిల్లలకి. కొన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా తట్టుకోగలగాలి. ఏదో చిన్న ఎంసెట్లో దెబ్బతిన్నానో, ఇంటర్మీడియట్లో దెబ్బతిన్నానో ఆత్మహత్య చేసుకుంటున్నారు. అది కాదు. జీవన్ భద్రాన్ని పశ్యంతి అని చెప్పాలి వాళ్ళకి. రామాయణం చెప్పాలి, భారతం చెప్పాలి. ఎంత ఉదాహరణలు ఉన్నాయో మన సనాతన ధర్మంలో, మన పురాణాల్లో. అవి పురాణాలుగా కాదు, అవి మన జీవనానికి ఉపయోగపడే సోపానాలు. ముఖ్యంగా ప్రతి విషయంలో సాంకేతిక ఉన్నది, అది నేను చెప్పడం, శాస్త్రీయత ఉన్నది. కాబట్టి వారు ఏంటంటే మన పూర్వీకులు ఒకే ఒక నేను తప్పను కానీ మనకు చెప్పలేదు ఏంటంటే దేనిని కూడా ఇది ఎందుకు అంటే నోరు మూసుకొని నువ్వు చెయ్యి, నీకు అనవసరం అనేవాళ్ళు. మనం భయపడి అలాగే చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఉన్న తరం అలా కాదు, ప్రశ్నించేటువంటి తత్వం ఉన్నటువంటి తరం ఇది. కాబట్టి వాళ్ళ కోసం మనము దానిని సమాధానం వెతుక్కొని శాస్త్రీయత జోడించి రెండు కలిపి బ్లెండింగ్ అంటాం, రంగరించి చెప్పగలిగితే తప్పకుండా ఇప్పుడున్న యువతరము మన భారతదేశానికి రథసారథులు అవుతారు, అవుతారు, అవుతారు. అది మోడీ గారి యొక్క ఆలోచన కూడా. అందుకే ఏఐసిటిలో ఐకేఎస్, ఇండియన్ నాలెడ్జ్ సిస్టమ్స్ పెట్టారు. అద్భుతంగా అది ముందుకు వెళ్తున్నది. Because that is they are called Gen Z group అంటాం. మరి అయితే ఏంటి అంటే వాళ్ళలో ఉన్న ఒకే ఒక బలహీనత ఏంటంటే వాళ్ళు ఆత్మవిశ్వాసం లేదు. లేదు. అది కారణం ఏదైనా కానీ మనం నింపట్లేదా లేక సమాజం నింపట్లేదా పక్కన ప్రశ్న. కాబట్టి వాళ్ళలో ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం నింపాలి యువతరంలో. మన పూర్వీకుల యొక్క ప్రాశస్త్యాన్ని తెలియజేయాలి, ఎక్కడికెక్కడ తెలియజేయాలి. అప్పుడు వాడు ఓహో నాది ఇంత పెద్ద జాత, ఇంత పెద్ద ప్రాధాన్యత ఉన్నదా, ఇంత విశేషం ఉన్నటువంటి జాత నుండి వచ్చిన వాడా నేను అని ఒక్కసారి ఆత్మవిశ్వాసం ఏర్పడితే పరమాత్మానికి అనుసంధానం చేసుకుంటే వాడు ఖచ్చితంగా పురోగమిస్తాడు. అంటే ఇప్పుడు పురోగమించడం లేదా అంటే ఏదో సంపాదిస్తున్నాడు పోతున్నాడు. కానీ మన భారతీయ లక్ష్యం అది కాదు. నువ్వు ఎంత సంపాదించినా మోక్ష కోసం ప్రయత్నం చేయాలంటే ఈ విధంగానే సాధ్యము. సనాతన ధర్మాన్ని పాటించడం ద్వారానే వాడు మోక్షానికి దారి వెతుక్కుంటాడు, దాని వైపు పయనిస్తాడు. ఎంత డబ్బు సంపాదించినా కూడా వాడికి ఏమాత్రం బాధ కలగదు, అంటే బాధ భయం కలగదు. డబ్బు ఎక్కువ కొద్దీ మనిషికి అవలక్షణాలు వస్తాయి. చెప్పాలి మీకు, మన భారతదేశంలో ఆయన అదే అంటాడు పాపం. ఐకేఎస్ పెట్టడం ఉద్దేశం ఏంటంటే మన భారతదేశంలో ఎన్ని భాషలున్నా, ఎన్ని మతాలున్నా, ఎన్ని గ్రామాల్లో వాళ్ళ ఆచారాలు ఉన్నా కూడా మొత్తం మన సాహిత్యం అంతా కూడా తీసుకుంటే రెండు విభాగాలుగా చేయొచ్చు. ఏంటంటే డాక్యుమెంటెడ్ అండ్ ఓరల్ అని. కొన్ని గ్రంథీకరింపబడి ఉంటాయి. ఎప్పుడో ఉదాహరణకు ఒక 100 ఏళ్ళ క్రితం ముత్తాత గారు ఏదో రాసి ఉంటారు, ఒక కావ్యం అనుకుందాం, అది గ్రంథీకరింపబడింది. గ్రంథస్థం కాకుండా మౌఖికంగా చాలా విషయాలు సమాజంలో ఉంటున్నాయి. వాటిని మనము నిబద్ధీకరించి రికార్డ్ చేసి పేటెంట్ చేసే అవసరం ఎంతో ఉన్నది. ఎందుకు అవసరం లేదు నాకు అని అనుకుంటే పొరపాటు. ఇలా చేసుకొని ఇప్పుడు మనము రెండు చాలా ప్రాధాన్యమైనటువంటి విషయంలో ఇంటర్నేషనల్ పేటెంట్స్ కోల్పోయాము. అమెరికాలో వాళ్ళు పసుపు మీద పేటెంట్ తీసుకున్నారు. పసుపు మీద, పసుపు మనది, భారతదేశంది, మనం ఎన్నో యుగాల నుండి వాడుతున్నాము, దానిని మన ఆరోగ్య దృష్ట్యా వాడుతున్నాం, బ్యాక్టీరియాస్ అని. కానీ వాళ్ళు ఇప్పుడు తెచ్చుకున్నారు. కానీ అది తర్వాత రెండవది వచ్చి వేప కూడా వాళ్ళు పేటెంట్ తెచ్చుకున్నారు. అప్పుడు మన భారతీయ ప్రభుత్వం వాళ్ళు గుర్తించి దీన్ని ఇలా అయితే మనం ఉన్నవో పోగొట్టుకుంటాము, ఎంతో విజ్ఞానం ఉన్నది. ఉదాహరణకు చెప్తాను, మనం మా హైదరాబాదులో బత్తిని సోదరులు ఆస్తమాకు మందు ఇస్తారు, చేప మందు ఇస్తారు. అది ఎక్కడ గ్రంథస్థం చేసలేదు, అది వైద్యం వారు అది. కానీ అది వంశపారంపర్యంగా వస్తున్నది. దాన్ని నువ్వు చెప్పొద్దు రహస్యం, కానీ దాన్ని డాక్యుమెంట్ చేసి పేటెంట్ చేసుకుంటే మనం అంతర్జాతీయంగా మనం అస్తమాకు మందు కొన్ని కండిషన్స్తో అని చేసుకోవచ్చు. కానీ చేసుకోవట్లేదు. మనం ఉన్న కారణం అంటే అదేమో వెళ్ళిపోతుందేమో, వేరే వాడు తీసుకుంటాడేమో అనేటువంటి అభిప్రాయంతో మన వాళ్ళు ముందుకు రావట్లేదు. అలా కాదు, నువ్వు రహస్యం చెప్పక్కర్లేదు, రహస్యం నీ దగ్గర పెట్టుకోండు. ఒక మంత్రం కావచ్చు, తీగల మంత్రం కావచ్చు, పాము మంత్రం కావచ్చు. వాళ్ళు చెప్పేది అదే. మీరు గ్రామీణ ప్రాంతాలకు వెళ్ళండి, వాళ్ళని ఇంటర్వ్యూ చేయండి, వాళ్ళలో ఏదో ఒక శక్తి కానీ ఒక విషయం కానీ ఉంటే, అది మన భారతీయతకు ముడిపడి ఉంటే దాన్ని మీరు పబ్లిసైజ్ చేయండి, మేము ఫండ్స్ ఇస్తాము అని ఐకేఎస్ వాళ్ళు అంటున్నారండి. మాకు చెప్పింది ఫస్ట్ అదే. కాబట్టి మీరు రకరకాల ఒక 90 ఏళ్ల ముసలావిడ మొత్తం మన వంటింట్లోనే ఆరోగ్యం చిట్కాలు చెప్తున్నాము, దానికి శాస్త్రీయ జోడించాలి, మనం కొంచెం ఆలోచన చేయాలి. చెప్పగలిగితే అంటే ఇవి రెండు తోడైతే మాత్రము మన భారతదేశము శాస్త్రీయంగా ఆధ్యాత్మికంగా ప్రపంచంలో విశ్వగురు స్థానం తప్పకుండా ఉంటుంది. నేను వదిలేసాను స్క్వేర్ గురించి, రెండు చెప్పేసి ఆపేస్తాను. ఉదాహరణకు 98 స్క్వేర్ చెప్పాను, ఇంకొకటి చెప్తాను. 96 యొక్క వర్గము 96 స్క్వేర్ అంటాం ఇంగ్లీష్లో. అతి సులువు. 96 అంటే అది 100కు 4 తక్కువగా ఉన్నది, 9 కాబట్టి అందులో 4 తీసేయాలి. 96 - 4 92, 4 స్క్వేర్ 4 వర్గం 16. సో 96 స్క్వేర్ కావాలంటే 96లో 4 తీసి 92 వస్తుంది. 92 ఇక్కడ 16, 9216. 96 96 యొక్క వర్గము 9216. ఒక లిప్త కాలంలో మనం సమాధానం చెప్పవచ్చును. అది మన గొప్ప సంగతి, మన భారతీయత గొప్ప సంగతి. ఈ సూత్రం ఎంత బాగుంది చూడండి, యావదూనం తావదూనీకృత్య వర్గంచ యోజయేత్ అని. ఎంత చూడడానికి ఏదో ఇది ఏంటి కారణం అంటే మన వాళ్ళు సరే కారణం చెప్పుకుంటే పోతే బాధగా అవుతుంది కూడా. కొన్ని ఒక వర్గం వారికి సంబంధించింది ఇది, సంస్కృతం అంటే మన కాదు, మన భాష కాదు అనేటువంటి ఒక ఏమైందంటే మనం జర్మనీ పోవాలని జర్మనీ నేర్చుకుంటాడు పిల్లవాడు, కానీ సంస్కృతం నేర్చుకోడు. కానీ సంస్కృతానికి మూలం జర్మనీ, జర్మనీ భాషకు మూలం సంస్కృతము. జర్మనీ వాళ్ళు మన సంస్కృతం అక్కడ యూనివర్సిటీలో, ప్రతి సంస్కృత యూనివర్సిటీలో కూడా ఒక సంస్కృత చైర్ ఉంది, ఒక సెపరేట్ ఒక విభాగం ఉంది అని గుర్తించట్లేదు. మన భారతదేశంలో సంస్కృతానికి అంత పెద్దపీట లేదు ఈరోజు. ఏ యూనివర్సిటీ తీసుకున్నా, బిహెచ్డి తీసుకున్నా కూడా ఉన్నట్టు ఉంది నామమాత్రంగా. కాబట్టి కారణం ఏంటంటే మనల్ని మనం గుర్తించుకోవాలి. కారణం ఏంటంటే ఆత్మవిశ్వాసం ఉండాలి. Yes, no doubt, my race is superior, my motherland, my mother tongue, my mother, my mother caste, my mother region. నువ్వు అది ఉండాలి మనిషిలో. ఉందంటే ఆటోమేటిక్గా అది పురోగతి సాధిస్తుంది అనేటువంటిది ఈ యొక్క ఐకేఎస్ భారతీయ జ్ఞానపరమ ముఖ్యోద్దేశము. అందువల్ల ఈ యొక్క ఒక శాఖ మాత్రం వేదగణితము ఉన్నత తరగతి విద్యార్థులకు ఉపయోగపడుతుందని పంచుకున్నాను. ధన్యవాదాలు. స్వస్తి. హరి ఓం. మమ నామ గుట్లు సురేష్ బాబు. అహం భాగ్యనగర్ స్థితే గండిపేట స్థితౌ చైతన్య భారతి అభియంత్రిత కళాశాలౌ విద్యుత్ విభాగే ఆచార్యోస్మి. Hari Om. My name is Dr. G. Suresh Babu. I am Professor of Electrical Engineering in the Chaitanya Bharati Institute of Technology, Gandipet, Hyderabad.